Singareni Collieries Employees Union C I T U R G one branch committee సమావేశం ఆరేపల్లి రాజమౌళి అధ్యక్షతన శ్రామిక భవన్లో జరిగింది. ఈ సందర్భంగా మెండే శ్రీనివాస్ మాట్లాడారు. నిరంతరం కార్మికుల సమస్యల పరిష్కారమే ధ్యేయంగా గత కొన్ని సంవత్సరాల నుండి సింగరేణి కార్మికులకు సొంతిల్లు అమలు చేయాలని పలు తీర్ల అవగాహన కల్పిస్తూ పోరాడుతున్న విషయం కార్మికులందరికీ తెలిసిందే. అసెంబ్లీ ఎన్నికల్లో సింగరేణి గుర్తింపు కార్మిక సంఘ ఎన్నికల్లో సొంతిల్లు అమలు చేస్తామని అటు రాజకీయ పార్టీలు, కార్మిక సంఘాలు, నాయకులు వాగ్దానం చేసి రెండు సంవత్సరాలు కావస్తున్న ఇప్పటి వరకు దాని పరిష్కారం దిశగా పనిచేయకుండా కమిటీలతో కాలయాపన చేస్తూ కాలం గడుపుతున్న గుర్తింపు సంఘం మేము సమస్యలు పరిష్కరిస్తుంటే మాపై కొన్ని కార్మిక సంఘాలు విమర్శలు చేస్తున్నారని చెప్పడం సిగ్గుచేటుగా ఉందని విమర్శించారు.
Singareni Collieries Employees Union C I T U Singareni కార్మికుల చిరకాల కోరిక సొంతింటి పథకం అమలు కోసం గత కొంతకాలం నుంచి పెద్ద ఎత్తున పోరాటం నిర్వహిస్తున్న సంగతి కార్మికులందరికీ తెలిసిందే. సిఐటియు తీసుకున్న నిర్ణయాన్ని గత సింగరేణి ఎన్నికలలో, రాష్ట్ర ఎన్నికలలో అటు పార్టీలు కానీ యూనియన్లు కానీ కార్మికుల సొంతింటి పథకం అమలు చేస్తామని చెప్పి వాగ్దానం చేశారు. ఆ వాగ్దానాన్ని ఈరోజు మర్చిపోయి వివరిస్తున్న పరిస్థితి ఉంది కాబట్టే మరొక పోరాటానికి Singareni Collieries Employees Union C I T U శ్రీకారం చుట్టింది. ఈ నెల సింగరేణి వ్యాప్తంగా పదకొండు పన్నెండు తేదీలలో సొంతిల్లు కావాలా కోటర్ కావాలా అనే అంశం మీద అన్ని మైన్స్ మీద బ్యాలెట్ ఓటింగ్ నిర్వహిస్తూ ఉంది. ఈ బ్యాలెట్ ఓటింగ్లో యూనియన్లకు అతీతంగా కార్మిక వర్గం అంతా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఒక పక్క సిఐటియు కార్మికుల పక్షపాతిగా, నీతి నిజాయితీ గల సంఘంగా కార్మికులకు చిరకాల కోరికైనటువంటి సొంతింటి పథకం అమలు కోసం పోరాటం చేస్తూ ఉంటే అటు గెలిచిన కార్మిక సంఘాలు కానీ, ఇటు రియాజ్ అహ్మద్ హెచ్ఎంఎస్ లాంటి సంఘాలు కానీ ఇలా సిఐటియును విమర్శిస్తూ ఉన్నాయి. సిఐటి లొంగుబాటు వైఖరి వహిస్తుందని చెప్పి ఈరోజు పోస్టులలో పెడతా ఉన్న పరిస్థితి ఉంది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, గెలిచి సంవత్సరం అయింది ఏఐటీసీ సంఘం గెలిచి సొంతింటి పథకం అమలు కోసం కమిటీ వేశారు అని చెప్పారు. ఆ కమిటీ సభ్యులు ఎవరున్నారు, ఆ కమిటీ ఎప్పుడు వేశారు, ఏంటిది అనేది ఇప్పటి వరకు కూడా ప్రకటించిన పరిస్థితి ఉంది. ఒక పక్కనేమో కాలం చెల్లిన కోటర్లన్నీ కూడా సింగరేణి యాజమాన్యం మేనేజ్మెంట్ కూల్చేసి అక్కడ డబుల్ బెడ్రూమ్ క్వార్టర్స్ కట్టిస్తామని చెప్పి అలా వెయ్యి కోటర్లకు నాలుగు వందల కోట్ల ఈరోజు ప్రకటించిన పరిస్థితి ఉంది. అందుకనే మేము అంటా ఉన్నాం, నాలుగు వందల కోట్లు పెట్టి వెయ్యి కోటర్లు కట్టించే బదులు అయ్యే కోటర్లో స్థలంలో స్థలం కార్మికునికి ఇచ్చేసి అక్కడ ఇల్లు నిర్మించుకోవడానికి లోన్ ఇస్తే కార్మికుడే స్థిరస్థాయిగా నివాసం ఉంటారని చెప్పి మేము చెప్తా ఉన్నాం.
దీనంతా అర్థం చేసుకోకుండా ఈ సొంతింటి పథకం అమలు వల్ల కార్మికుడికి లాభము, యజమానానికి లాభము, అటు ప్రభుత్వానికి లాభం అని చెప్పి ఎంతసేపు మొత్తుకున్నా కూడా ఈ కార్మిక సంఘాలు పెడచెవిన పెడుతున్న పరిస్థితి ఉంది. అట్లాగే మేనేజ్మెంట్ కూడా పెడచెవిన పెడుతున్న పరిస్థితి ఉంది. ఇవన్నీ అవగాహన చేసుకోకుండా ఈ మొన్న మార్చి నెలలో IT forms ఒకసారి రియాజ్ అహ్మద్ గారు చూస్తే మేము కోటర్ తీసుకున్నందుకు ఎన్ని డబ్బులు రికవర్ అవుతున్నాయని చెప్పి దానిలో స్పష్టంగా దాదాపు లక్ష లక్ష యాభై వేల రూపాయలు ఈరోజు కోటాలో ఉన్నందుకు ఆ కార్మికుల బాధలను అలవెన్స్ల మీద IT మాఫీ కోసం రెండు వేల పదకొండులో అగ్రిమెంట్ అయింది. అది అందులో జేపీసీ సంఘంలో హెచ్ఎంఎస్ ఉన్నది, అందులో ఏఐటిసి కూడా ఉంది. ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఈ IT మాఫీ మీద, పెర్క్స్ మీద, అలవెన్స్ల మీద, ఇన్కమ్ ట్యాక్స్ మీద ఒక్క మాట మాట్లాడకుండా ఇలా సొంతిల్లు కావాలని చెప్పి కార్మికులు కోరుతా ఉంటే, సిఐటి కోరుతా ఉంటే దీన్ని ఆహ్వానించకుండా మాతో కలిసి రాకుండా మా పైన విమర్శలు చేయడం అనేది సిగ్గుచేటుగా ఉంది. ఈరోజు సొంతిల్లు అంటే మనం ఒక కోట తీసుకున్నందుకు పక్క పొంటి ఖాళీ స్థలంలో ప్రైవేటు వాళ్ళు ఇల్లేసుకుంటే పట్టాలు ఇస్తా ఉన్నారు. అది కూడా సోయలేదా రియాజ్ అహ్మద్ గారు అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రోజు మన కోటను మనకు పట్టా చేయడానికి కంపెనీకి ఏమి ఇబ్బంది ఉన్నది, అటు ప్రభుత్వానికి ఏమి ఇబ్బంది ఉన్నది? మన వల్ల మన ఖాళీ స్థలాలలో, మన సింగరేణి స్థలాలలో ప్రైవేటు వాళ్ళు ఎంతో మంది ఈ రోజు ప్రభుత్వం పట్టాలు ఇచ్చింది. అయ్యే పట్టాలు మాకు ఇవ్వాలని చెప్పి అడుగుతా ఉన్నాం. దీన్ని కూడా మీరు అర్థం చేసుకోకుండా సిఐటి చేస్తున్న పోరాటానికి మద్దతు ఇవ్వకుండా విమర్శలు చేయడం అంటే కార్మికుల హక్కులను కారడా కాలరాయడానికే మీ రెండు సంఘాలు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా అన్ని కార్మిక సంఘాలు కలిసి రావాలి. కోటర్ తీసుకుంటే ఎంత రికవర్ అవుతూ ఉన్నది, ఏమేమి డబ్బులు కట్ అవుతా ఉన్నాయి, కార్మికులు ఎంత నష్టపోతా ఉన్నారు, ఆ నష్టాన్ని మనం కోటరు ఇచ్చేసిన తర్వాత మనకు ఆ కోటరు మనకు పర్మనెంట్ చేస్తే ఆ నష్టాన్ని మేము బ్యాంక్ లోన్గా పెట్టుకొని ఈరోజు సొంతిల్లు లోన్ చేరుకునే పరిస్థితి ఉంటుంది. దిగిపోయిన తర్వాత ఆ సొంతిల్లు మన సొంతం అవుతుంది అని చెప్పి చెప్తా ఉన్నాం. పదిహేను వేల ఎకరాల భూమి సింగరేణి వ్యాప్తంగా ఉంది. సింగరేణి కార్మికులు కూడా ఈరోజు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. దిగిపోయిన తర్వాత ఇల్లు లేని పరిస్థితులలో జీవనం కొనసాగిస్తా ఉన్నారు. అందుకనే సొంతిల్లు సాధించే వరకు Singareni collieries employees union C I T U నికరంగా పోరాడుతా ఉంది, నిఖచ్చితంగా పోరాడుతా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈ నెల పదకొండు పన్నెండు తేదీలలో జరుగు బ్యాలెట్ ఓటింగ్ లో సొంతింటి కోసం బ్యాలెట్ అయితే నిర్వహిస్తా ఉన్నామో కార్మికుల అభిప్రాయాలను ఓటింగ్ ద్వారా తెలియజేసి మా పోరాటానికి మద్దతు ఇవ్వాలని చెప్పి సింగరేణి కాలేజ్ ఎంప్లాయీస్ యూనియన్ గా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సిఐటియు సిఐటియు.
జిందాబాద్. జిందాబాద్.